నిమిత్తమిదియే ప్రార్థన, స్థితి నిమిత్తమిదియే ప్రార్థన, స్తుతి చేతుము నీకనుదినము, స్తుతి చేతుము నీకనుదినమున, త్వరగా రానున్న యేసు త్వరగానే రాము తండ్రి.
ప్రకటన గ్రంథం స్తుతులు. ప్రకటన పదకొండు పదిహేడు పద్దెనిమిది. ఇరవై నలుగురు పెద్దలు చేసిన స్తుతి. వర్తమాన భూతకాలములో నుండు దేవుడువైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి వేలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపగించినందున మీకు కోపము వచ్చును. మృతులు తీర్పు పొందుటకును నిదాసులకు ప్రవర్తులకును పరిశుద్ధులకును నీ నామమున భయపడు వారికిని తగిన ఫలము ఇచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపచేయు వారిని నశింపచేయుటకు సమయము వచ్చుచున్నదని చెప్పిరి. ఆమేన్.
సృష్టి కొరకైన ప్రార్థన. తండ్రి, నీవు కలజేసిన సృష్టిలో ప్రతి జీవిని, ప్రతి వస్తువును, ప్రతి నిమిషము దీవించుండుము. యెషయా ఇరవై ఏడు మూడు. తండ్రి, నీవు కలజేసిన సృష్టి అంతటికి నరవాక్నిచ్చి క్రీస్తు ప్రభును గురించిన సమాచారము భూలోకములోను ఒక్కొక్కరికి స్వప్నములోను దర్శనములోను అందించుము. తండ్రి, నీవు మాని ప్రార్థనలు వినందునకు నీకు స్తోత్రములు. నీ లక్షణ స్తోత్రంతో పాటు సృష్టి యావత్ చేత శృతిమోత మ్రోగించుము. ఆమె. జనకా కుమారాత్మ లను త్రైకోడు, జనకా కుమారాత్మ లను త్రైకోడు, ఘనత కీర్తి మహిమ చనువునాయందు, ఘనత కీర్తి మహిమ చనువునాయందు.
అందరము లేచి నిలబడి దేవుని వాక్యాన్ని చదువుకుందాము. నిడదవోలులో ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో బైబిల్ మిషన్ పక్షంగా దేవుని సేవ జరిగించుచున్న రెవరెండ్ ఎల్ఏ విజయరాజు గారు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయాన్ని చదివి వినిపిస్తారు. దేవుని సేవకులు ఎవరైనా మీలో ఉంటే వారు వచ్చి మీ కొరకు ప్రత్యేకంగా వేయబడిన ఈ కుర్చీలో కూర్చోవాలని ప్రేమపూర్వకంగా దేవుని సేవకులను ఆహ్వానిస్తున్నాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం.
దేవుని వాక్యం చదువుకుందాం. పరమార్థ జ్ఞాని అయిన యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ప్రారంభము నుండి చివరి వరకున్న వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఎలాగు వ్రాయము: ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకుని వారిని పరీక్షించువారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదులుతువని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. అయితే ఈ ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి నేను పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఎలాగు వ్రాయము: మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. పెర్గములో ఉన్న సంగపు దూతకు ఎలాగు వ్రాయము: వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనమునున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయాను వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మాపవలసి ఉన్నది. అవి అనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలీలకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలనే నికోలయితుల బోధ ననుసరించు వారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతి నిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొరత పేరుండును. పొందిన వానికే గాని గాని అది మరి ఎవరికినీ తెలియదు. తుయతైరాలో ఉన్న సంగపు దూతకు ఎలాగు వ్రాయము: అగ్ని జ్వాల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయమిచ్చితిని గాని అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనలదు. ఇదిగో నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరంద్రియములను హృదయములను పరీక్షించువాడును నేనే అని సంగములనియు తెలుసుకొనును. మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలమిచ్చెదను. అయితే తుయతైరాలో కడమవారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొను వారందరితో నేను చెప్పుచున్నదేమనగా, మీ పైని మరి ఏ భారమును పెట్టను. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చే జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును. వారు కుమ్మరవాని పాత్రల వలె పగులగొట్టబడుదురు. మరియు అతనికి వేకువచ్చుకొని ఇచ్చెదను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో ప్రభు ఫలింపచేయును గాక. ఆమేన్.
పత్తేపురం నుంచి మనం మర్చికొచ్చిన శ్రీమతి జాగారపు క్రీస్తుమణి గారు జరిగిన కార్యమును బట్టి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తారు. తర్వాత పల్లివాడలో దేవుని సేవ జరిగిస్తున్న యోబు గారు ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. ప్రార్థనలు ఏకీభవించండి. దేవుని సేవకులైన వారి కొరకు స్టేజ్ దగ్గర ప్రత్యేకంగా మీ కొరకు కుర్చీలు వేసామండి, గౌరవించి దాంట్లో ఏకీభవించండి. క్రీస్తుమణి గారు ప్రార్థన చేస్తారు, యోబు గారు పాట పాడతారు. ప్రార్థనలో ఏకీభవించండి. ఈ రాత్రి మీరందరూ కూడా ఆశీర్వాదం పొందేలాలి కనుక దేవుని యొక్క మహిమను పొందుకునేటట్లుగా ప్రతి ఒక్కరూ మనసులో ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాము. ప్రభు మన మధ్యనున్నారని తలంచుకుందాము. ఆయన ఇక్కడ ఉన్నారని, ఆయన మనలను ఈ స్థలమునకు ఆకర్షింప చేసుకుని ఉన్నారని, మనతో కలిసి నివాసము చేయటానికి, నిండు జీవము మనకివ్వటానికి, నిండు మహిమకు మనలను సిద్ధపరచటానికి ఇటు కలిసి నివాసము చేయగలిగిన సహవాసములోనికి ఈ స్థలములోనికి తీసుకుని వచ్చిన ఆ దేవాది దేవునికి హృదయపూర్వకంగా నమస్కారం చేసుకుందాం. ఆయన నామములో కూడుకున్న వారి మధ్య ఉంటాను అని చెప్పి వాగ్దానం చేసిన తండ్రి, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న తండ్రి, దైవదాసుల ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ స్థలములోనికి ఆసీనుడిగా వచ్చిన ఆ దేవదేవునికి వచ్చిన వారందరం కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేసుకుందాం. ఆదిగా ఆయన నుండి అంతము వరకు ఈ మోక్ష మార్గోపదేశ సభలను జరిగించటానికి అధ్యక్షత వహించిన ఆ త్రియేక దేవునికి, ఆ త్రిత్వ దేవునికి, ఏకదేవునికి హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుందాం. ఈ సమయంలో పగటి కాలములో దేవుడు ప్రారంభించి ఆత్మీయంగా జరిగించి మరలా ఈ రాత్రికాల సమయంలో దూర ప్రాంతము నుండి గొప్ప దైవజనులు, ఆత్మపూర్ణులు, ఆత్మావేశము చేత, ఆత్మ నింపుదల చేత ఏలియా, యెహెజ్కేలు, ఫిలిప్పు ఎగిరి ప్రయాణం చేసిన రీతిగా దైవజనులు జెర్మియాయి గారు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రమంతయు అనేక రాష్ట్రాలకు తిరిగి ఆయన సువార్త ప్రకటిస్తూ ఈ భుజబలపట్నం గ్రామంలో కూడా పరిశుద్ధాత్మ తండ్రి ఆ దైవజనుని ఇక్కడ తీసుకుని వస్తూ ఉన్నారు గనక, ఆయన వచ్చి ఉన్నారు గనక ఆ దైవజనుడి ద్వారా మాట్లాడబోచున్న ఈ రాత్రికాల సమయంలో ఆ యొక్క వాక్కు కొరకు వేచి ఉన్న మనము, నిలిచి ఉన్న మనము ఈ రీతిగా సిద్ధపరిచిన ఆ దేవదేవునికి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ ఈ రాత్రి కాలంలో ప్రారంభం మొదలుకొని ఇప్పటి వరకు తోడైండి నడిపించి ఇప్పుడు అమూల్యమైన సమయము ఆయన యొక్క వాక్కు వినటానికి అందరినీ సిద్ధపరిచి ఇంకా వచ్చుచున్న వారిని త్వరపెట్టి తోడుకొని వచ్చి ఈ ప్రాంగణం అంతయు కూడా ఆయన ఏర్పాటులో ఉన్న వారిని అందరినీ తీసుకుని వచ్చి నింపివేసి దైవజనుల్లో పరిశుద్ధాత్ముడు ఉండి రాత్రికాల సమయంలో మాట్లాడబోవచ్చు ఉన్నారు గనక అటు వాక్కు కొరకు అందరము కూడా ప్రార్థన చేసుకుందాం. మీ మనసుల్లో ప్రార్థన చేసుకోనండి. ఈ రాత్రి కాలంలో నాతో ఏం మాట్లాడినై ఉన్నావో నైనా, పైనుండి వచ్చుచున్న వర్షము ఎందుకు వస్తుంది అంటే భూమిని తడిపి అది ఫలమునివ్వటానికే. ఈ రోజున దైవజన్ నుండి వస్తున్న నోటి మాట నిన్ను సరిచేయటానికి, చక్కపరచటానికి, నిన్ను దీవించటానికి, ఆ నిండైన మహిమ కొరకు నిన్ను సిద్ధపరచటానికి అని ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వకంగా ఆయనకి నమస్కారం చేస్తూ ఆయన మాట వినటానికి నన్ను సిద్ధపరచునాయన, నీ మాట వినటానికి నన్ను సిద్ధపరచునాయన అని చెప్పి ప్రార్థన చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మమ్ములను ఎంతగానో ప్రేమించి నీ ప్రేమకు అవధులు లేవు, నీ ప్రేమకు కొలత లేదు, కొరత లేని నీ ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ నీ ప్రేమను ఈ రీతిగా మా పట్ల కనపరుస్తూ ఉన్న మా తండ్రి నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా దేవానికి స్తోత్రం. మీ దాసులు నాయనా రెవరెండ్ షాలేం రాజయ్య గారి ద్వారా బైబిల్ మిషన్ ఏర్పాటులో వారిని నాయన అమ్మగారు మేరీమణి అమ్మగారిని, ఇద్దరు కుమారుల్ని, కుటుంబాన్ని నాయన ఈ పరిసర ప్రాంతంలో ఈ గ్రామంలో బైబిల్ మిషన్ పక్షంగా బలమైన సేవను జరిగిస్తూ ఉన్న తండ్రి నీకు స్తోత్రములు. అనేకులను ఇంకను నీ మార్గంలో నడిపించడానికి, నీ నిత్య జీవానికి సిద్ధపరచడానికి మీ దాసునికి మీరు ప్రేరేపణిచ్చి ఈ యొక్క సభలను ఏర్పాటు చేసిన మా తండ్రి నీకు స్తోత్రములు. ఇది నీ ఏర్పాటు చేసిన దినము, ఇది యెహోవా ఏర్పాటు దినము అన్నట్లుగా ప్రభువా ఏర్పాటు చేసిన ఈ దినములోనికి ప్రారంభంలోనే మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్న మా తండ్రి నీకు స్తోత్రములు. అయ్యా ఇదిగో మీ దాసుల్ని ఏర్పాటు చేసుకున్న జెర్మియాయి గారిని మీరు తీసుకుని వచ్చారు, అందుకు మీకు స్తోత్రాలు. అయ్యా మీ దాసులు మీరు నిలవబెట్టుకొని వచ్చిన మా అందరితో ఏం మాట్లాడినై ఉన్నారో అని మాట వినటానికి నిలిచి ఉన్న మమ్మల్ని అందరినీ శుద్ధి చేసి సిద్ధపరచండి నాయన. నీ మాట ఎక్కడ కూడా నిరర్ధకం కానే కానేరకూడదు.
నాయనా నీ మాట ప్రతి ఒక్కరిలో ఫలించాలి, నూరంతల ఫలితాన్ని అందుకొని వెళ్ళాలి, ఆ వాక్య ప్రకారంగా నడుచుకుని జీవించే విధముగా ఉండాలి. ఈ సభలు ఏకీభించిన ప్రతి ఒక్కరికి ఒక దీవెనకరంగా ఉండాలి, ఒక సాక్షికరముగా ఉండాలి నాయన. అట్టి రీతిగా ఈ రాత్రికాల సమయంలో మీ దాసుని ద్వారా మా అందరితో మాట్లాడనయున్న తండ్రి నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా దేవా లుదియా హృదయం తెరవబడినట్లుగా మీ దాసులు మాట్లాడుతూ ఉండగా అనేక మంది హృదయాలు మీరు తెరవండి నాయన. మీకు స్తోత్రములు నాయన. నేను రక్షింపబడాలంటే ఏం చేయాలి అని అడిగిన చెరసాల నాయకుడు అడిగినట్లుగా అనేకులు ప్రభు రక్షణ లేని వారిని రక్షణ అనుభవంలోనికి రావటానికి సహాయం చేయండి. దేవుని రాజ్యానికి చేరాలంటే, ఆ నిత్య జీవం పొందుకోవాలంటే నేనేం చేయాలి అని అడిగిన నికోదేము వలె ప్రభువా అనేకులు అడిగి ఆ నిత్య జీవంలోనికి ముందడుగు వేయటానికి ఈ రాత్రికాల సమయంలో జరగబోతున్న కార్యక్రమం అంతయు కూడా ప్రభువా మీ దాసుని ద్వారా నువ్వు మాట్లాడుచూ ఉండగా అట్టి రీతిగా మీరు మహిమకరంగా మీరు జరిగించమని అడుగుచూ ఉన్నాను. ఆనాడు ప్రభువా పౌలు గారు పేతురు గారు బోధిస్తూ ఉన్నప్పుడు నాయనా నీకు స్తోత్రములు నాయన, వారు బోధిస్తూ ఉండగానే పరిశుద్ధ ఆత్ముడు వారి మీద అక్కడ ఉన్న ప్రజల మీద ఎలాగను కుమ్మరించబడ్డాడు, వారందరూ కూడా నా తండ్రి ఆత్మచేతలో నింపబడ్డారు. అలాగే ప్రభువా ఈ యొక్క సభల్లో ఏకీభించిన వారందరినీ నాయన మీ దాసుడు మాట్లాడుచూ ఉండగా, మీ దాసుడు ఈ స్థలంలో అడుగు పెడుతూ ఉండగా మీ ఆత్మ కుమ్మరింపును ఇక్కడ మీరు కలిగించండి, మీ ఆత్మ ఆవేశమును మీరు కలిగించండి, ఆత్మ నింపుదలను మీరు ఇవ్వండి, నీ ఆత్మశక్తిని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. దేవానికి స్తోత్రములు. ఏ ఉద్దేశం చేత ఈ సభలు మీరు ఏర్పాటు చేశారో ఆ నీ ఉద్దేశం నెరవేరటానికి మీ దాసుని ద్వారా మీరు మాట్లాడండి నాయన. నీకు స్తోత్రములు, వందనాలు నాయన. ఇదిగో చక్కటి వాతావరణం ఇచ్చారు, మీకు వందనాలు నాయన. కరెంటునిచ్చారు, మీకు వందనాలు. అన్ని పరిస్థితులను అనుకూలంగా చేశారు, మీకు స్తోత్రములు నాయన. ఇంకా చేయబడుతున్న కార్యక్రమం అంతటికీ కూడా కార్యకర్తగా మీరుండి నడిపించమని, వచ్చుచున్న ప్రజలను తండోపతండాలుగా మీరు తీసుకుని వచ్చి ప్రభా సకాలానికి మీరు తీసుకుని వచ్చి నాయన దేవా నీవే మహిమను అందమని, మీ దాసులు మీ వశంలో ఉంచుకొని మీరు వాడుకొని మీరు మహిమను పొందమని ఈ ప్రారంభ దినం మొదలుకొని మిగిలిన నాయన రెండు దినములు కూడా ప్రభా మూడు దినములు కూడా పరిపూర్ణతలోనికి పరిపూర్ణమైన మహిమతో ఈ స్థలాన్ని నింపి పరిపూర్ణమైన మహిమ కలిగిన కార్యక్రమంగా మీరు జరిగించి మీరే మహిమను పొందమని ఏర్పాటు చేయబడిన మీ దాసులకి నాయన నీ ప్రత్యేకమైన ఘనత ఏకీభించిన ప్రతి ఒక్కరికి నా తండ్రి నీ ప్రత్యేకమైన ఆశీర్వాదమును మీరు కలిగించి మీరే మహిమ ఘనత కీర్తి ప్రభావములు కలిగించుకోమని ఇటు సభలను ఏర్పాటు చేసి వాక్యరూపంగా మాతో సహవాసం చేయటానికి వచ్చి వేసిన యేసు నామములో వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నన్ను ప్రేమించి ఈ అవకాశం ఇచ్చినట్టు దేవుని దాసులు అభిషక్తులు రెవరెండ్ షాలోం రాజయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు, స్తోత్రం. ఇది కొంచెం ఆలోచించండి, సౌండ్ పెట్టు, ఇది కూడా స్తోత్రం. పెంచుకుంటు నేను ఎవరు ఆయన ఇంకా సౌండ్ పెట్టాలి, సౌండ్ పెట్టండి.
అసమానుడైన వాడు అవమాన పరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడుచునా, అసాధ్యము ఎన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడు నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడు నీ కన్నీరు తుడుచును.
చాలా చాలా సౌండ్ పెట్టండి, పెట్టించండి.
అగ్నిగుండములో నెట్టివేసిన సాతాను నోటికి నిన్ను అప్పగించిన, శత్రువే నీ శక్తి చూచి అతిశయపడుచున్నా, సింహాలు నీ ఎదుటే మృంగివేస నిలచిన, నాకేళ్ళ శ్రమలంటూ కృంగిపోకుమా, తేరు చూడు యేసుని అగ్నిలో నిలుసను నీకై, నాకేళ్ళ శ్రమలంటూ కృంగిపోకుమా, తేరు చూడు యేసుని అగ్నిలో నిలుసను నాకై, శత్రువు చేతికి నిన్నప్పగించడు, శత్రువు చేతికి నిన్నప్పగించడు. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమపడినా ఫలితమే లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులు వస్తాయని నిరీక్షణే లేకున్నా, వారధి తలరాతని దిగులు పడకుమా, వారారు మధురముగా మార్చను నీకై, వారధి తలరాతని దిగులు పడకుమా, వారారు మధురముగా మార్చను నీకై, మేలులతో నిన్ను తృప్తిపరచును, మేలులతో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
స్తోత్రం. ఒంటరి పోరాటలో విసుగు రేపినా పొందిన పిలుపే భారమైపోయినా ఆత్మీయులందరూ అవమానిస్తున్నా నమ్మదగిన వారు లేక నిరాశతో నిలచిన పిలుపునే విడచి మరచిపోకుండా న్యాయాధిపతియే నాయకుడుగా నిలుపోను. పిలుపునే విడచి మరచిపోకుండా న్యాయాధిపతియే నాయకుడుగా నిలుపోను. విలాసిన దేవుడు నిన్ను మరచిపోవునా, విలాసిన దేవుడు నిన్ను మరచిపోవునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయు విడచిన అసాధ్యములెన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. స్తోత్రం.